Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు నేను చేసే రెసిపీ నాన్ వెజ్ లవర్స్ కోసం. ఈ రెసిపీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా పావు కేజీ చికెన్ కీమాని కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో దాల్చిన చెక్క, లవంగం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అల్లం, మూడు నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర. పచ్చిమిర్చిని మీరు మీకు ఎంత కారం కావాలో దానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక కడాయిలో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ ఆయిల్లో వేసి పచ్చి వాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కీమాని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ కీమా చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చికెన్లోంచి నీరంతా బయటికి వచ్చేసింది. ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా కారం కూడా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా పది నిమిషాల తర్వాత చూడండి, వాటర్ అంతా పోయి చికెన్ కీమా బాగా ఉడికిపోయింది. ఒకసారి దీన్ని టేస్ట్ చూసి ఒకవేళ ఉప్పు సరిపోకుంటే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేద్దాం.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చికెన్ కీమాని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే పరోటాలు ఒత్తుకోవడం ఈజీ అవుతుంది. ఇప్పుడు ముందుగానే తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇలా తీసుకొని మధ్యలో ఇలా ఒత్తుకొని కీమాని మనము స్టఫ్ చేసుకుందాం. నేను ఇక్కడ చూపించిన విధంగా చికెన్ కీమాని స్టఫ్ చేసుకొని అన్ని వైపుల నుంచి చపాతీ పిండిని మెల్లిగా ఒత్తుకోవాలి. ఇలా నీట్గా నిదానంగా క్లోజ్ చేసుకుందాం అన్ని వైపుల నుంచి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత నార్మల్గా మీరు పరోటా ఎలాగ చేసుకుంటారో అలా పరోటాని ఒత్తుకోవడమే. కొద్ది కొద్దిగా పొడి పిండిని వేసుకొని మెల్లిగా చపాతీని చేసుకోవాలి. మరీ గట్టిగా మనము ప్రెస్ చేసేస్తే లోపల నుంచి స్టఫింగ్ బయటికి వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎంత నిదానంగా వీలైతే అంత నిదానంగా పరోటాలని నేను చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా పరోటాని చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత పరోటాలని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అంతేనండి, simple chicken keema paratha recipe ready. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ చికెన్ కీమా పరాటాకి వేరే సైడ్ డిష్ అవసరం లేదు. ఆనియన్ రైతాతో టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా పరాటాలు వచ్చాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నచ్చితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.